నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ప్రజలారా, దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైతే రుణమాఫీ రాలేదో వాళ్ళు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా కీలకమైనటువంటి వీడియో ఇది. మీరు చాలా మంది రీల్స్ చూస్తూ ఉంటారు. ఆ రీల్స్ ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి ఈ వీడియో పైన కాన్సన్ట్రేషన్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కొన్ని తప్పిదాలను మీకు ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలేంటి, ఈ నిర్ణయాలలో ఎన్ని తప్పులు జరుగుతూ ఉన్నాయి, రుణమాఫీకి వీళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్ ఏంటి, ఆ బడ్జెట్ ఎటు తప్పుదారి ఎట్లా పడతా ఉన్నది, ఆ బడ్జెట్ ఎస్టిమేషన్ ఎంత, వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి ఖర్చు ఎంత, మొత్తం రుణమాఫీ అయ్యేటటువంటి దఫలో ఎంత బడ్జెట్ మిగలబోతున్నది, ఎవరెవరకు రుణమాఫీ రాలేదు, రుణమాఫీ రాకపోవడానికి గల కారణం ఏంది, అసలు రుణమాఫీకి సంబంధించినటువంటి బడ్జెట్లో ఎన్ని లెక్కలు తప్పులైతే ఉన్నాయి అనేది కూడా చాలా క్లియర్గా వివరించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయల బడ్జెట్ మిగిలేటటువంటి అవకాశం కనబడుతున్నది. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఫస్ట్ వాళ్ళ అధికారంలోకి రాకముందు ప్రచారానికి సంబంధించిన సందర్భంలో వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీల హామీ కూడా తెలంగాణ ప్రజలకు తెలుసు. సో వాళ్ళు చెప్పింది ఏంది, అధికారంలోకి రాగానే 100 రోజులలో 6 గ్యారంటీలను అమలు చేస్తామనేటటువంటి మాట చెప్పినారు. అదే అంశంలో ఫస్ట్ మెయిన్ పాయింట్ రుణమాఫీ చేస్తామంటూ కూడా మాట్లాడినారు. తర్వాత రైతులకు రైతు భరోసా కింద 15,000 రూపాయలు మేము ఇస్తామంటూ చెప్పారు. కేసీఆర్ గతంలో 10,000 ఇచ్చిండు, ఎకరానికి 5,000 ఇచ్చిండు, తర్వాత 2 దఫాలుగా 10,000 రూపాయలు ఇచ్చిండు. కానీ మేము 7,500 ఒక దఫానికి, 7,500 ఇంకో దఫానికి, 2 దఫాలుగా మేము దాదాపు 15,000 రూపాయల చొప్పున రైతులకు కేటాయిస్తామంటూ కాంగ్రెస్ పార్టీ చెప్పింది. కౌలు రైతులకు 12,000 రూపాయల చొప్పున సంవత్సరానికి వాళ్ళ అకౌంట్లో జమ చేస్తామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వెనకడుగు వేసేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. నిన్న తుమ్మల నాగేశ్వరరావు ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా చాలా క్లియర్ గా మనం విన్నాం. ఇప్పుడే రుణమాఫీ అవుతున్నది, సో రైతు భరోసాకి టైం పట్టొచ్చు, మీరు ఆలస్యమైనా కూడా ఓపికతో ఉండండి అంటూ కూడా నిన్న తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడినటువంటి మాటలు కూడా మనం విన్నాం. అంటే ఇంకా ఎంత టైం పట్టొచ్చు? 6 నెలలు 7 నెలలు పట్టొచ్చా? ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి రైతులు? ఆల్రెడీ చాలా క్లియర్ గా వానాకాలానికి సంబంధించిన పంటలు కూడా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు వరి మొత్తం పెట్టినారు, వరి ఇంకో 3 నెలలు 4 నెలలు లేకపోతే ఇంకో 5 నెలలు అయితే వరి కోపించేటటువంటి దశకు వస్తుంది. సో 5 నెలల తర్వాత వరి కోపించిన తర్వాత ఇక వాళ్ళు అమ్ముకునేటటువంటి టైంకి అప్పటికి ఇస్తారా, ఇంకెప్పుడు ఇస్తారు? ఇప్పుడు ఈ టైం ఏంది రైతులకు? వాళ్ళు ఫర్టిలైజర్స్ తెచ్చుకోవాలా, ఎరువులు తెచ్చుకోవాలా, తెచ్చుకొని వాళ్ళు మందులు తెచ్చుకోవాలా, తెచ్చుకొని ఫర్టిలైజర్స్ ని వాళ్ళు అక్కడ స్ప్రే చేసుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది, యూరియా బత్తాలు తెచ్చుకోవాలి, అన్ని అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి రైతులకు.
మరి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు భరోసా కల్పిస్తామన్నప్పుడు ఆ రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ చేయాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది కదా. సో అది చేయలే. సరే, పాయింట్ నెంబర్ 1 ఒకటి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్, రుణమాఫీలో కొన్ని లెక్కలు లుకలుకలు కనబడుతున్న పరిస్థితి. ఈ లెక్కలలో గోల్మాలేంది, ఈ లెక్కలు ఎక్కడ దాకా పోయే అవకాశం ఉందనేది చాలా క్లియర్ గా మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ఫస్ట్, కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? రైతులకు సంబంధించినటువంటి విషయంలో మేము దాదాపు మొత్తం బడ్జెట్ కూడా రైతుల కోసమే కేటాయిస్తున్నామనే మాటని చెప్పింది. సో పాయింట్ నెంబర్ 1, రుణమాఫీకి దాదాపు 31,000 కోట్ల రూపాయల బడ్జెట్ ని కేవలం రుణమాఫీకే కేటాయించడానికి రెడీగా ఉన్నామనేటటువంటి మాటను కూడా చాలా క్లియర్ గా వాళ్ళు చెప్పినటువంటి అంశం. సో సీన్ కట్ చేస్తే అసెంబ్లీలో వాళ్ళు కేవలం 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. అంటే 31,000 కోట్ల రూపాయల బడ్జెట్ లో 5,000 కోట్ల రూపాయల బడ్జెట్ ని మైనస్ చేసినారు. ఆ రోజు మనం క్వశ్చన్ చేసినాం, గట్ల ఎట్లుంటది, అది కరెక్ట్ కాదు కదా, మీరు 31,000 కోట్ల రూపాయలు అని చెప్పి సీన్ కట్ చేసి అసెంబ్లీలో 26,000 కోట్లే చెప్పిర్రు. అంటే దీంట్లో ఈ రుణమాఫీకి సంబంధించిన విషయంలో ఏమైనా కటాఫ్లు చేస్తున్నారా, ఎవరికైనా ఇచ్చే ప్రయత్నం చేయట్లేదా, ఎందుకు ఇట్లా చేసిరంటే లేదు లేదు, మేము ఇదంతా ఎస్టిమేషన్ చేసుకున్నాము, 26,000 కోట్ల రూపాయలు మేము పూర్తి స్థాయి లెక్కలు చేసి ఏ ఏ రైతుకైతే సఫిషియంట్ ఉంటుంది, ఏ ఏ రైతుకు పోవాలనే ప్రతి లెక్కను మా దగ్గర ఉన్నది, ఆ లెక్క ప్రకారమే 26,000 కోట్ల రూపాయలు మేము ఇస్తా ఉన్నామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. సరే, సీన్ బాగానే ఉన్నది, అంత ఓకే, మీ దగ్గర ఎస్టిమేషన్ ఉన్నది, మీ దగ్గర లెక్కాపత్రం ఉన్నది, 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించడం 31,000 కోట్లు అన్నారు, దీన్ని కొట్టేసిర్రు, ఇక దాదాపు 5,000 కోట్లు మైనేజ్ చేసిర్రు, 26,000 కోట్లకు రుణమాఫీకి సంబంధించిన లెక్కలు వచ్చినాయి. ఈ 26,000 కోట్లు ఏంది మళ్ళా ఫస్ట్ దఫానికి, సెకండ్ దఫానికి, మూడో దఫానికి మూడింటికి కేటాయించినటువంటి బడ్జెట్ 26,000 కోట్లు. ఇక మనం చాలా క్లియర్ గా మాట్లాడుకుంటే జూలై 18వ తారీఖు 1,00,000 రూపాయల కంటే కిందున్నటువంటి రైతులకు రుణాలు మాఫీ చేసేటటువంటి ప్రయత్నం చేసింది Congress party, I mean Congress సర్కార్. సో దాదాపు ఎంతమంది రైతులకు చేసినారంటే దాదాపు 11 లక్షల మంది రైతులకు మేము రుణాలు మాఫీ చేస్తామంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. ఏది 6,098,000 కోట్ల రూపాయల బడ్జెట్ ని వీళ్ళు ఫస్ట్ టైం కేటాయించినారు. 6,098,000 కోట్ల రూపాయల బడ్జెట్ ని వీళ్ళు కేటాయించినారు. ఏది కాంగ్రెస్ ప్రభుత్వం ఫస్ట్ దఫాకి సంబంధించిన విషయంలో ఏది జూలై 18వ తారీఖు వీళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్ 6,098,000 కోట్ల రూపాయలు. లెక్కలు చాలా క్లియర్ గా వినే ప్రయత్నం చేయండి. ఇది ఫస్ట్ దఫానికి సంబంధించినటువంటి బడ్జెట్. తర్వాత సెకండ్ దఫానికి సంబంధించిన బడ్జెట్ మనం మాట్లాడుకుంటే దాదాపు వాళ్ళు సెకండ్ దఫానికి సంబంధించి వాళ్ళు 30వ తారీఖు చేసినారు. జూలై 30వ తారీఖు వాళ్ళు సెకండ్ దఫానికి సంబంధించిన బడ్జెట్ కేటాయించినారు. ఈ సెకండ్ సంబంధించినటువంటి రుణాలు మాఫీ ఎంత? 1,50,000 కంటే కిందున్నటువంటి వాళ్ళకి మేము రుణాలు మాఫీ చేస్తామంటూ చెప్పినారు. ఫస్ట్ దేమో 1,00,000 కంటే కిందున్నటువంటి వ్యక్తులకు రుణమాఫీ చేస్తామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. దాదాపు 11 లక్షల మందికి రుణమాఫీ చేస్తామంటూ కాంగ్రెస్ సర్కార్ చెప్తున్నది. దాంట్లో 6,098 వేల కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఫస్ట్ రుణమాఫీ దఫాలో కేటాయించింది బడ్జెట్. సెకండ్ 30 జులైకి చేసింది, 30వ తారీఖు చేసిరు 1,50,000 కంటే కిందున్నటువంటి వ్యక్తులకు. దీంట్లో దాదాపు వాళ్ళు 6 లక్షల మందికి రుణాలు మాఫీ చేస్తామంటూ కూడా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి అంశం. 6 లక్షల మందికి మేము రుణమాఫీ చేసినాము. వాళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్ ఎంత? సెకండ్ దఫలో 6,190 కోట్ల రూపాయలు సెకండ్ దఫలో వాళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్. చాలా క్లియర్ గా మీకు అర్థమవుతున్నది కదా. ఫస్ట్ దఫలో ఏమో 6,098 వేల కోట్ల రూపాయలు, సెకండ్ దఫలో 6,190 కోట్ల రూపాయలు. ఫస్ట్ దఫలో దాదాపు 11 లక్షల మందికి రుణాలు మాఫీ చేస్తామంటున్నారు. రెండో దఫలో 6 లక్షల మందికి మేము రుణాలు మాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. సో లెక్క బాగానే ఉన్నది, చాలా సింపుల్ లెక్క ఇది. ఇక థర్డ్కి వచ్చేసి ఆగస్టు 15వ తారీఖు మేము రైతులకు రుణమాఫీ చేస్తాం, అది కూడా 2 లక్షలకు సంబంధించినటువంటి రుణమాఫీ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. సో దీంట్లో వీళ్ళు కేటాయించేటటువంటి బడ్జెట్ ఏంటో తెలుసా? 6,000 కోట్ల రూపాయల బడ్జెట్ ని వీళ్ళు కేటాయిస్తున్నారు, 6,000 కోట్లు. ఇక్కడ మనం సింపుల్ లెక్క చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం, చాలా క్లియర్ గా వినండి. ఫస్ట్ మీకు మంచిగా చెప్తా, జూలై 18, తర్వాత జూలై 30 తారీఖు, తర్వాత ఆగస్టు 15. ఇది ఫస్ట్, ఇది సెకండ్, ఇది థర్డ్. ఫస్ట్ ఏమో వాళ్ళు కేటాయించిన బడ్జెట్ ఎంత? 6,098 కోట్ల రూపాయల బడ్జెట్ వాళ్ళు ఫస్ట్ కేటాయించారు. సెకండ్ 6,190 వేల కోట్ల రూపాయల బడ్జెట్. ఇక థర్డ్ వచ్చేసి సుమారు లెక్కేస్తే 6,000 కోట్ల రూపాయల బడ్జెట్. వీళ్ళు చేసిన కథ ఎంత? దాదాపు ఈ ఫస్ట్ కి సంబంధించిన జూలై 18 ఆ దఫలో 11 లక్షల మందికి చేసినామని చెప్తున్నారు. తర్వాత ఇక్కడ జూలై 30కి వచ్చేసి 6 లక్షల మందికి అని సెకండ్ దఫలో చెప్తున్నారు. ఇక థర్డ్ ఎస్టిమేషన్ పెట్టుకుంటే కొంత 5 లక్షల నుండి 6-7 లక్షలు అట్లా కనబడుతున్నది రైతులకు వాళ్ళు రుణమాఫీ చేసేటటువంటి సంఖ్య. సరే, ఒక 9 లక్షల మందికి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, మనకు లెక్క తెలియదు కాబట్టి మొత్తం రుణమాఫీ అయిన తర్వాత లెక్క తెలుస్తుంది. ఇక్కడ పాయింట్ ఏంది? 6,098 సారీ, ఇక్కడ మీకు చాలా క్లియర్ గా లెక్క చెప్తా. 6,98,000 కోట్లు ప్లస్ 6,190,000 కోట్లు ప్లస్ 6,000 కోట్లు, ఈ మూడు కలిపితే ఎంత అవుతున్నదో తెలుసా? ఇక ఈక్వల్ చేస్తా. ఈ మూడు దఫాలకు కలిపితే ఎంత అవుతున్నదంటే దాదాపు ఇక్కడ అవుతున్నటువంటి బడ్జెట్ 18,288,000 కోట్ల రూపాయలు మాత్రమే అవుతున్నది వాళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్లు ఇప్పటిదాకా. అంటే మూడు దఫాలకు సంబంధించిన రుణమాఫీ చేస్తే, 1,00,000 రూపాయల రుణమాఫీ, 1,50,000 రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ చేస్తే ఇవాళ కేటాయించిన బడ్జెట్ ఎంత? 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ ని కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయిస్తే దాంట్లో వీళ్ళు మూడు ఏది రుణమాఫీ మూడు దఫాలు చేసినా కూడా 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి రుణమాఫీ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ దగ్గర అవుతున్న బడ్జెట్ ఎంత? 18,288,000 కోట్ల రూపాయలు మాత్రమే అయిపోతున్నాయి. ఇంకెంత మిగులుతుందో తెలుసా? 26,000 కోట్ల రూపాయలు మైనస్ 18,288 చేస్తే ఎంతైతే ఇంకెంత మిగులుతాయి? అది కూడా మీకు లెక్క చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఫస్ట్ దఫా, సెకండ్ దఫా, మూడో దఫా బడ్జెట్ వీళ్ళు కేటాయించింది, వీళ్ళు మొత్తం చెప్పింది 26,000 కోట్ల రూపాయలు. దీంట్లో వీళ్ళు మూడు రుణమాఫీలు అయిపోయిన తర్వాత దాదాపు వీళ్ళు మొత్తం బడ్జెట్ ఎంత కేటాయిస్తున్నారంటే 18,288. ఇది మొత్తం కూడా రుణమాఫీకి సంబంధించిన ఖర్చు అవుతున్నది. ఎంత ఖర్చు కావాలి అసలు ఎస్టిమేషన్ ఎంత? 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ కావాలి. కానీ ఇక్కడ అవుతుంది ఎంత? 18,288 కోట్ల రూపాయలు మాత్రమే. ఇంకెంత మిగులుతుంది? ఈ 26,000 మైనస్ 18,288 ఇది మైనస్ చేస్తే దాదాపు వాళ్ళకి మిగులుతున్న బడ్జెట్ ఎంత తెలుసా? 7,712 కోట్ల రూపాయల బడ్జెట్ మిగులుతున్నది. ఏది రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలోనే ఇన్ని పైసలు మిగులుతున్నాయి. ఈ పైసలు ఏం చేస్తారు అనేది పాయింట్. ఈ పైసలు ఏం చేస్తారు? 7,712 కోట్ల రూపాయల బడ్జెట్ మీరు ఏం చేయబోతున్నారు? పోనీ ఈ మిగిలినటువంటి బడ్జెట్ ఫస్ట్ దఫలో జూలై 18వ తారీఖు రైతులకు రుణమాఫీ దాదాపు 18,000 మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ఎందుకు కాలేదు అని అడిగితే ఆధార్ కార్డులో తప్పున్నదని చెప్తున్నారు, ఆధార్ వెరిఫికేషన్ కాలేదని చెప్తున్నారు, రేషన్ కార్డు వెరిఫికేషన్ లేదని చెప్తున్నారు, కొంతమంది చనిపోయిన వాళ్ళకి ఏలేమంటున్నారు, కొన్ని అకౌంట్స్ క్లోజ్ అయిపోయినాయి అని అంటున్నారు. మరి మేము ఏం అడిగినప్పుడు ఏం చెప్పిన మీరు? 26,000 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ చేసే ఇస్తున్నాం అన్నారు కదా, సఫిషియంట్ బ్యాలెన్స్ ఇవే మేము ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం అన్నారు కదా, వాళ్ళ అకౌంట్లో డబ్బులు పోయినాయి, ప్రాసెసింగ్ లో ఉన్నాయి, పడతాయని చెప్పారు కదా. మరి 18,000 మందికి ఎందుకు ఇవ్వలేదు మీరు రైతు రుణమాఫీ ఫస్ట్ దఫలో? సెకండ్ దఫాలో దాదాపు 5,000 నుండి 6,000 మంది రైతులకు రాలేదు. ఫస్ట్ ఏమో లక్ష కంటే కింద ఉన్నటువంటి వ్యక్తులకు రుణమాఫీ 18,000 మందికి కాలే. సెకండ్ ఏమో 1,50,000 కంటే కింద ఉన్నటువంటి రైతులకు 5,000 నుండి 6,000 మందికి కాలే. ఇప్పుడు మళ్ళా మూడో అంశానికి వచ్చేసి ఇప్పుడు మళ్ళీ ఇస్తామనేటటువంటి ప్రయత్నం చెప్తున్నారు. దాదాపు మిగులుతున్నటువంటి బడ్జెట్ రుణమాఫీ మొత్తం క్లోజ్ అయిపోయిన తర్వాత 26,000 కోట్ల రూపాయలలో 18,288 కోట్ల రూపాయలు మాత్రమే రైతు రుణమాఫీకి కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్చు పెడతా ఉన్నది. ఇంకా మిగులుతున్నటువంటి బడ్జెట్ 7,712. అయితే ఫస్ట్ రుణమాఫీకి సంబంధించినటువంటి బడ్జెట్ లో ఈ 6,000 98 కోట్ల రూపాయలలో దాదాపు 8 కోట్ల రూపాయలు ఆర్బీఐ బ్యాంకుకు మళ్ళీ రివర్స్ వెళ్ళిపోయినాయి. అంటే 18,000 మందికి రైతు రుణమాఫీ కాలేదు కదా, ఆ రుణమాఫీ కానటువంటి బడ్జెట్ మళ్ళీ వాపస్ వెళ్ళిపోయినాయి. అట్లా 8 కోట్ల రూపాయలు ఇక్కడ ఈ 7,712లో యాడ్ అయితే 7,720 కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వానికి బడ్జెట్ మిగులుతున్నది. ఈ బడ్జెట్ ఏం చేస్తారు మరి? 7,720 కోట్ల రూపాయల పైసలు ఇప్పుడు ఎవరెవరికైతే రైతు రుణమాఫీ చేయకుండా మిగిలిపోయినాయో, I mean ఎవరెవరికైతే రాలేదో, కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ అంటున్నారు, డాక్యుమెంట్స్ కరెక్ట్ చేయలే అంటున్నారు, మీరు ఎక్కువ తీసుకున్నారు అంటున్నారు, మీరు సరైనటువంటి సమయంలో లోన్ తీసుకోలేదు కాబట్టి అంట కాలేదంటా ఉన్నారు. ఎవరెవరికైతే ఫస్ట్ టైం సెకండ్ టైం రుణమాఫీ కాలేదో మీకు మిగిలినటువంటి బడ్జెట్ 7,720 కోట్ల రూపాయల బడ్జెట్, 7,720 కోట్ల రూపాయల బడ్జెట్ మీరు ఎవరికి కేటాయిస్తారనేది చెప్పాలి. అంటే వినబడుతున్నటువంటి పాయింట్ ఏంది తెలుసా? ఈ 7,720 కోట్ల రూపాయల బడ్జెట్ రైతులకు రైతు భరోసా కింద ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టుగా ఒక చర్చ నడుస్తున్నది. ఈ రైతు భరోసాకి సపరేట్ బడ్జెట్ కేటాయించాలి, కానీ దీంట్లోనే సరిపడ బడ్జెట్ ఇద్దామనే ఆలోచనలో ఉన్నారట. ఇవే బడ్జెట్ ని రైతులకు రైతు భరోసా కింద 7,500 రూపాయల చొప్పున వానాకాలం పంటకు వాళ్ళ అకౌంట్లో వేద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టుగా ఒక చర్చ వినబడుతున్నది. మా పాయింట్ ఏంది? ఇన్ని పైసలు మీకు రుణమాఫీకి సంబంధించిన అంశం మిగులుతున్నప్పుడు మీరు ఎవరెవరికైతే రైతు రుణమాఫీ ఫస్ట్ టైం సెకండ్ టైం కాలేదో వాళ్ళ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని వాళ్ళకి అన్ని వెరిఫికేషన్ చేసి వాళ్ళకేసేటటువంటి ప్రయత్నం చేయాలి కదా. ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంది? మీరు గతంలో చెప్పింది 31,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయిస్తున్నామని చెప్పారు కదా. సీన్ కట్ చేస్తే 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఎట్లా వెళ్ళింది? ఎందుకు ఇట్లా చేసింది? తప్పిదం ఎందుకు జరిగింది? ఇప్పుడు మొత్తం రుణమాఫీకి మేము అడిగినప్పుడు మీరు ఏం చెప్పారు? లేదు లేదు, సఫిషియంట్ బ్యాలెన్స్ ఇది సరిపోతుంది, 26,000 కోట్ల రూపాయలు, ఒక్క రూపాయి కూడా మిగిలది, రుణమాఫీకి 26,000 కోట్ల రూపాయలు మొత్తం అయిపోతాయని చెప్పారు. ఇప్పుడు లెక్కలు చూస్తూ ఉంటే ఎందుకు తేడా వస్తున్నది? లెక్కలు చూస్తా ఉంటే ఎందుకు తేడా కొడుతున్నది? సరే, నేనేమంటున్నా 7,720 కోట్ల రూపాయలు కదా, సరే ఒక 1000 కోట్లు తీసుకుందాం, తీసేద్దాం. 1000 కోట్లు అదనంగా మళ్ళీ రైతులకు ఇస్తే 6,720 కోట్ల రూపాయలు మిగులుతాయి. 6,720 కోట్ల రూపాయలు ఓ 1000 కోట్లు తీసేసినా కూడా అంటే ఈ 6,000 కోట్లు ఏం చేస్తారు? మళ్ళీ 700 కూడా తీసేస్తున్నాం, 700 పైన ఉన్నటువంటి ఆ డబ్బులు కూడా తీసేస్తే 6,000 కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం దేనికి వాడబోతున్నది? ఇది పాయింట్. ఇవి రైతుల పైసలు. రుణమాఫీ మీరు ఎందుకు కటాఫ్లు చేస్తా ఉన్నారో చెప్పాలా. ఇప్పుడు నిజంగానే ఎవరెవరికైతే రైతు రుణమాఫీ ఫస్ట్ టైం సెకండ్ టైం కాలేదు వాళ్ళకి ఇస్తారా ఇయ్యరా? బ్యాంకులకు పోతా ఉంటే రైతులు మీకు రుణమాఫీ కాదుగా అని చెప్తా ఉన్నారు. ఎందుకు కాదు? కాకపోవడానికి గల కారణం ఏంది? ఇంకో పాయింట్ కూడా ఏం వినబడుతున్నదంటే దాదాపు 2 లక్షల రుణమాఫీ ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో, ఈ 2,50,000 రుణమాఫీ ఎవరైతే తీసుకున్నటువంటి రైతులు ఉన్నారో 50,000 రూపాయలు పోయి మీరు బ్యాంక్లో కట్టేయండి, 2 లక్షల రూపాయల రుణమాఫీ మేం చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది.
2,50,000 రుణమాఫీ రుణాలు పోయి తీసుకో వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు 50,000 అంటే బ్యాంకు వాళ్ళకు వాళ్ళు కట్టాలన్నట, కడితే వీళ్ళు 2 లక్షల మాఫీని వీళ్ళు చేస్తారట. ఇదేం పాయింట్ అర్థం కాల. నిజంగా చాలా డిఫరెంట్ పాయింట్ కనబడ్డది. ఏందో మరి వీళ్ళు అసలు ఎట్లా క్యాలిక్యులేషన్ చేస్తారో, ఏ లెక్క చేస్తారో ఇప్పటిదాకా అర్థం కాని పరిస్థితి. అకౌంట్లో డబ్బులు పడతాయి అంటారు, లేదండి మీకు టెక్నికల్ ఇష్యూస్ అంటారు. ఎట్లా టెక్నికల్ ఇష్యూస్ వస్తాయి? ఇప్పుడు ఒక్కొక్కరికి ఇద్దరికి టెక్నికల్ ఇష్యూస్ వస్తున్నాయంటే దాంట్లో సార్ట్అవుట్ చేయొచ్చు, ఓకే. 18,000 మందికి టెక్నికల్ ఇష్యూస్ రావడం ఏంది? 18,000 మంది రైతులకు రుణమాఫీ కాకపోవడం ఏంది? సెకండ్ దఫలో దాదాపు 5,000 నుండి 6,000 మందికి రుణమాఫీ కాలేదు అంటూ చర్చ వినబడుతున్నది. మరి వాళ్ళకి కాకపోవడం ఏంది? 6 లక్షల మందిలో 6,000 మందికి కాలేదని చెప్తున్నారు. మూడో దఫకు వచ్చేసరికి ఆగస్టు 15వ తారీఖు. సింపుల్ వీళ్ళు ఏం చెప్తారు? సార్ రుణమాఫీ వాళ్ళకి రాలేదు కదా సార్, ఏమైనా ఏ అందరికీ ఇచ్చినాము, ఏమో మాకేం తెలుసు, రుణమాఫీ అయితే అందరికీ చేసినాం, అయిపోయింది రుణమాఫీ అంటారు. సార్ పాపం వాళ్ళు రైతులకు రాలేదు సార్ మరి అంటే మేమేం చేయాలన్నాయా, ఇచ్చేసినాం రుణమాఫీ పోయినాయి, పైసలన్నీ పోయినాయి, మా దగ్గర ఏమున్నాయా, ఇక ఉన్న పైసలన్నీ ఖర్చు పెట్టినాం అంటారు. మరి నికార్సన రైతు పరిస్థితి ఏంది? రుణమాఫీ రానటువంటి రైతు, రుణమాఫీ కానటువంటి రైతు పాపం బ్యాంకుల దగ్గర పోయి కన్నీళ్ళు పెట్టుకుంటా ఉన్నారు. మాకు రుణమాఫీ ఎందుకు కాలేదని చెప్పి గొడగడ ఏడుస్తూ ఉన్నారు. బిడ్డ పెళ్లి కోసం లోన్ చేసినటువంటి రైతు, బిడ్డ పెళ్లి కోసం లోన్ తీసుకున్నటువంటి రైతు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో రుణాలు మాఫీ కాక వడ్డీ భారంతో ఇబ్బంది పడుతున్నాడు. ఇవి చేయాలి కదా, నువ్వు చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంటుంది కదా. ఇప్పుడు అడ్డంగా దొరికిపోయినట్టే కదా ఈ లెక్కలతోటి రేవంత్ రెడ్డి సారు. మరి దీనికి సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు ఈ లెక్కలు చూసిన తర్వాత మళ్ళీ ఏమంటారు, అరే కాదరా బాబు నీకేమైనా మెదడున్నదా, మొత్తం కాకముందే లెక్కలు ఎట్లా చెప్తారు బాబు అని కూడా అంటారు. వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేషన్ లెక్కలు అంటున్నా నేను. వాళ్ళు ఎక్కువ చేస్తారా తక్కువ చేస్తారా సెకండరీ. ఫస్ట్ టైం ఏమో 6,098 కోట్లు, సెకండ్ టైం ఏమో 6,190 కోట్లు, ఇప్పుడు థర్డ్ టైం 6,000 కోట్లు అంటారు. సరే 7,000 కోట్లు వేసుకుందాం, అయినా కూడా మిగులుతున్న బడ్జెట్ 6,000 కోట్లు మిగులుతున్నాయి. ఇవి ఏం చేస్తారు అంటున్నా నేను. మళ్ళీ రైతులకే ఖర్చు పెట్టారు. సరే రైతు భరోసా ఇవ్వండి, లేకపోతే కౌలు రైతులకు డబ్బులు ఇవ్వండి, ఇబ్బంది లేదు. మరి రుణమాఫీ సంగతి ఏందంటున్నా. ఇప్పుడు 18,000 మంది రైతులకు కాలేదు, 18,000 మంది రైతులకు మరి ఈ రుణమాఫీకి సంబంధించిన బడ్జెట్ 6,000 కోట్లు అయితే కావు కదా. మా అంటే లెక్కెత్తి 20 కోట్లు 30 కోట్లు అవుతాయి. 20-30 కోట్లు వేసుకున్నా కూడా 5,080 కోట్లు 5,070 కోట్లు ఏం చేసుకుంటారు అంటున్నా. ఎందుకు ఆపుతున్నారు పైసలు అంటున్నా. ఎటు పోతాయి ఈ పైసలు, ఇది లెక్క చెప్పండి అంటున్నా. ఏమో మరి వీళ్ళకే తెలవాలి. కాబట్టి ప్రజలారా దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. తప్పులు జరుగుతూ ఉన్నాయి. ఈ బడ్జెట్ ఎటు పోతుందో అడుగుర్రి, మాకు రుణమాఫీ ఎందుకు కాలేదో క్వశ్చన్ చేసే ప్రయత్నం చేయర్రి, అయితదా కాదా అడిగే ప్రయత్నం చేయండి. కన్నీళ్ళు పెట్టుకుంటా ఉన్నారు మీరు, మాకు బాధ అనిపిస్తూ ఉన్నది. ఈ లెక్కలకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
సో చూద్దాం ఏం జరగబోతుందో రుణమాఫీకి సంబంధించినటువంటి అంశంలో వీళ్ళు ఎంత దూరం పోతారనేది. దాదాపు రైతు భరోసాకి కావాల్సింది, రైతు బంధుకు కావాల్సినటువంటి పైసలు కాంగ్రెస్ ప్రభుత్వానికి 7,000 కోట్ల రూపాయలు కావాలి. ఏది 7,500 రూపాయలు ఒక్కరు అకౌంట్లో వేయాలంటే ఫస్ట్ దఫలో. కాబట్టి వీళ్ళకి 7,000 కోట్ల రూపాయల బడ్జెట్ రుణమాఫీ మొత్తం అయిపోయిన తర్వాత మిగిలే అవకాశం ఉన్నది. ఈ రుణమాఫీకి మిగిలినటువంటి పైసలు రైతు బంధు ఇద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టుగా చర్చ పడుతున్నది. రుణమాఫీ ఎటనమోని ఇక ఇప్పుడు పైసలు లేవు, ఉన్న పైసలు వేరే వాళ్ళకి ఇవ్వాలి, అంతే. ఉన్న పైసలైనా చదువుకోవాలి, గీ ఆలోచనలు. మరి రుణమాఫీ కథ ఏందో తేల్చాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంది. చూద్దాం ఏం జరగబోతుందో, ఎలాంటి కీలకమైన అంశాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా తెరపైకి తీసుకొస్తాదనేది.